వేడివేడిగా అరిటాకులో చికెన్ మసాలా చూడండి ఫ్రెండ్స్, సూపర్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ మసాలా చేయటానికి ఏమేం కావాలి, ఎలా చేయాలన్నది చెప్తాను. ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను అరిటాకులో చికెన్ చేసుకుంటున్నాను. అందరు చేస్తున్నారు, యూట్యూబ్లో కూడా చూశాను. అందుకని ఈరోజు కేజీ చికెన్ తెచ్చాను ఫ్రెండ్స్. ఒక అర కేజీ చికెన్ ఫ్రై చేస్తాను, ఒక అర కేజీ ఏమో అరిటాకులో వేసుకొని చికెన్ చేసుకుందాం. ఫస్ట్ అరిటాకులో చికెన్కి మసాలాలు అన్నీ కలుపుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత అన్నం కూరలు వండుకున్నాక లాస్ట్లో నిప్పుల్లో అరిటాకుది వేసుకుందాం. అరిటాకులో చికెన్ పెట్టి మడత పెట్టుకొని వేసుకుందాం. ఫస్ట్ చికెన్కి మసాలా పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఒక అర కేజీ చికెన్ తీసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇది అర కేజీ, ఇది అర కేజీ. ఇప్పుడు ఈ చికెన్ కావాల్సిన మసాలాలు కలుపుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ పొయ్యి మీద టీ పెట్టాను. మా తాత అపార్ట్మెంట్ కాడ నుండి వచ్చాడు ఇక్కడికి, టీ తాగుతాడంట. టీ పెట్టాను. ఈ లోపులో మసాలాలు కలుపుకుందాం. కారం సరిపోను, ఈ కారం మంటలేదు ఫ్రెండ్స్, ఎక్కువ వేస్తున్నాను చూడండి. ఉప్పు సరిపోను, ఇది చికెన్ మసాలా, పసుపు, ఈ బిర్యానీ మసాలా బాగా కలుపుకుందాం ఫస్ట్. ఇప్పుడు ధనియాల పొడి కొంచెం, చూడండి నిమ్మకాయలు, ఒక నిమ్మకాయ కోసాను, గుత్తులు తీసేసుకోవాలి. మేము వాచ్మెన్గా ఉండే అపార్ట్మెంట్ కాడ అరటి చెట్టు ఉంది ఫ్రెండ్స్, అక్కడ నుండి అరిటాకు తీసుకొచ్చాము. నిమ్మ చెక్క ఒకటి పిండాను ఫ్రెండ్స్, బాగా కలుపుకుందాం. ఇంకా పెరుగు కూడా కలుపుకోవాలి. ఫస్ట్ ఈ మసాలాలు బాగా ఈ చికెన్ పట్టాలి, తర్వాత పెరుగు. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్ ఒక 5 నిమిషాలు.
ఇది పక్కన పెట్టుకుందాం. టీ కాగాయి ఫ్రెండ్స్, దింపుకొని గ్లాసుల్లో పోసుకుందాం. నేను చెప్పను. టీ కాగాయి ఫ్రెండ్స్, దింపుకుందాం. ఇది తీసేద్దాం. పుల్లలు కూడా చూడండి సన్నగా నరికేశాడు మా తాత. బియ్యం కడిగి పెట్టాను. ఫస్ట్ అన్నం వండుకుందాం. టీ పోసిచ్చాను ఫ్రెండ్స్ అందరి గ్లాసుల్లో. పొయ్యి మీద అన్నం పెట్టాను. ఇప్పుడు దీంట్లో ఇంకా అల్లం వెల్లిపాయ పేస్టు, పెరుగు, ఈ మసాలాలు కలుపుకుందాం. ఇవన్నీ బాగా ఒక గంట నానతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు అన్నం వండాలి, చికెన్ ఫ్రై చేయాలి. లాస్ట్లో నిప్పులు బాగా వస్తాయి. ఆ నిప్పుల్లో ఈ అరటికాయ ఇది చేసుకుందాం, అరటికాయ చికెను. లాస్ట్లో అయితే నిప్పులు బాగా వస్తాయి, అందుకని ఈ లోపల మసాలా కూడా చికెన్కి బాగా పట్టిద్ది. ఇప్పుడు పెరుగేసుకుందాం. పెరుగు ఎందుకంటే చికెను ఉడికిపోయింది కదా ఉడకటానికి. ఇందులోనే కరివేపాకు రెబ్బలు, నిమ్మ చెక్క ఇంకోటి కూడా వేసుకుందాం, సరిపోదు. ఇత్తులు తీసేసాను ఫ్రెండ్స్ చూడండి. నేను ఎప్పుడు చేయలేదు, ఈరోజే చేస్తున్నాను. ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా మసాలాలు అన్నీ వేసాను, ఇంకే మసాలాలు వేసే పని లేదు. ఈ గిన్నెలో పెట్టుకొని ఈ అరిటాకులు మూతేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, అరిటాకు శుభ్రంగా నీట్గా కడిగాను. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. అన్నం ఉడుకుతుంది ఫ్రెండ్స్, చూడండి పొంగు వచ్చింది. అన్నంలో కొంచెం ఉప్పు వేసుకుందాం.
అమ్మా, ఇలా పులుగుంది.
వీడియో చాలా పెద్దది ఫ్రెండ్స్, అందరూ చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి. మా పిల్లలు, మా తాత, మా అమ్మమ్మ అందరు చూడండి టీలు తాగి కూర్చున్నారు. అరిటాకు చికెన్ తినటానికి రెడీలో చూస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి.
అన్నం గెంజించాను ఫ్రెండ్స్, మగ్గిపోయింది, దింపుకుందాం. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకోవడానికి కళాయి పెట్టుకుందాం. చికెన్ ఫ్రైకి కావాల్సినవన్నీ రెడీలో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, టమాటాలు 2, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ రెడీలో ఉన్నాయి. కళాయి వేడైంది ఫ్రెండ్స్, నూనె పోసుకుందాం. పొగ వస్తుంది చూడండి. పుల్లల పొయ్యి మీద వండాలంటే చాలా కష్టం. నూనె వేడైంది ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకుందాం. చూడండి, మంట బాగా మండుతుంది. మూత పెట్టుకుందాం ఒక నిమిషం. ఇప్పుడు ఈ చికెన్లో పసుపు అను ఉప్పు వేసుకుందాం. నీరంతా బయటికి రావాలి బాగా ఉడికి.
ఏయ్.
పసుపు, తిప్పుకుందాం ఫ్రెండ్స్. మంట బాగా మండుతుంది, దింపుకొని తిప్పుకుందాం. చూడండి, బాగా నీరంతా ఈ ఉప్పు పసుపు వేస్తే నీరంతా బయటకు వచ్చింది. మూత పెట్టుకొని ఈ నీరంతా బయటకు వచ్చేటట్టు బాగా ఉడికించుకుందాం. మంట బాగా మండుతుంది చూడండి. వద్దన్నప్పుడు మండింది మంట.
చూడండి, మా రేణుకాదేవి డ్యాన్స్ చేస్తుంది, పాటలు పెట్టుకుని డ్యాన్స్ చేస్తున్నారు.
అమ్మ చెయ్యు.
అందరం ఎక్కడ కూర్చో ఉన్నాము, అందరం బయటే ఉన్నాము ఫ్రెండ్స్. చూడండి,
కొట్టలేదు అమ్మ, తోడంచేపు కొట్టిద్ది. అది చేతులు
గోదావరి గట్టు మీద రామచిలక సాంగ్కి డ్యాన్స్ చేస్తుంది చూడండి మా రేణుకాదేవి.
ఈ అమ్మ మీకు ఒక 1000 రూపాయలు ఇచ్చిన బాధ డ్యాన్స్ మీరు.
నాన్న నాన్న, నాకు డబ్బులు కావాలి.
దొరికితే బిగాడందా మొత్తం తిప్పింది.
వెనక నడుము చేయి. ఇంకా ఇదిగో. అమ్మా, కింద బాతుంది పెట్టు.
చేతులు చూడు.
వద్దులే. అయ్యి
అమ్మా,
అమ్మో,
ఓ తక్క మీద పోతుంది.
పెడుతుంది. జాగ్రత్తగా తల్లు మాట్లాడు ఇంకా ముచ్చట చెబుతు. అదిగో ఈ చెప్పులు ఏమో కొత్త.
అన్నా, దాంట్లో వెళ్ళొచ్చుగా.
అయ్యి.
అదే చెయ్యి చూడు ఎట్ట అంటుందో వాళ్ళన్న. ఏ
ఇలాగా బుజ్జి, ఇలాగా ఇదిగో. కూర మాడిపోతున్నాడు. మా కూర మారిపోతుంది.
కూర మాడిపోవట్లేదులే. ఏది నువ్వు డైలాగ్ చెప్పు ఒకసారి, అందరు చూస్తారంట.
ఎయ్యి బుజ్జి, దమ్ముంటే దమ్ముంటే పట్టుకోవాలి, సిగ్గవద్ది.
మరి వాళ్ళు చేతుల బాగా చూస్తా టీవీ.
పట్టుకుంటే వద్ద సిగ్గవద్ది.
నా తల్లి కదా, నా తల్లి, నా తల్లి, నీ అమ్మ, నా తల్లి, ఏమి వేస్తా నా తల్లి.
ఎప్పుడు వచ్చినట్టు.
చికెను నీరంతా పోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుందాం.
తాత తాగి
ఒకసారి తిప్పుకుందాం. చూడండి పొయ్యి మంట బాగా మండుతుంది. మంట అంతా బయటకు తీసాను. మంట బాగా మండుతుంది ఫ్రెండ్స్, అందుకే మంట మొత్తం తీసాను. సిమ్ములో బాగా చిన్న మంట పెట్టాను చూడండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం బాగా చికెను. చికెను బాగానే వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. మంట బాగా మండుతుంది. ఒకసారి తిప్పుకుందాం. కరివేపాకు కొత్తిమీర
మన వచ్చిన దానికి ఉన్నారా?
ఒకసారి తిప్పుకుందాం. పచ్చిమిరకాయలు బాగా మరిన్ని వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసుకుందాం.
వాళ్ళు కట్టుకోవచ్చు.
ధనియాల పొడి, గరం మసాలా, ఒకసారి తిప్పుకుందాం బాగా.
కొడుకు సంపాదించాలి పెద్ద కొడుకు 5,000 లేకపోయిందా?
దింపుకొని తిప్పుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి,
5,000 లేకపోయిందా?
చికెన్ బాగా మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చి దింపుకుందాం.
వాడిని వచ్చి డబ్బులు కాయలు వచ్చి
స్మెల్ బాగా వస్తుంది.
అంతే సార్.
చికెన్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చికెన్ ఫ్రై చూడండి, దింపుకుందాం ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, మంచి స్మెల్ వస్తుంది. మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం.
అంతే అక్క వేసారా? తక్కువే ఉంటుందా?
అరిటాకు కొంచెం వేడి చేసుకుందాం ఫ్రెండ్స్.
రేపు పొద్దున్న చేయమని నీ ఫోన్ ఎక్కడ ఉంది?
అరిటాకు వేడి చేశాను. ఇప్పుడు కొత్తిమీర 4 పచ్చిమిరపకాయ ముక్కలు చీల్చాను ఫ్రెండ్స్. చూడండి ఇలా చీల్చాను. నూనె కూడా పోసుకోవాలి.
ఎన్నైతే రాసుకుని నీకు వారం వారం డబ్బులు ఇస్తాను.
ఇంకొకసారి తిప్పుకుందాం. గంట అవుతుంది ఫ్రెండ్స్ ఈ మసాలా పట్టించి చికెన్కి బాగా.
అది చేస్తే రాకపోయినా దానికి ఖాళీగా
చూడండి ఇలా వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి,
ఏంది ఏ నొప్పి?
ఎవరికైనా సంతపాటు పనిచేయదు.
ఇంతవరకు ఎప్పుడు చేయలేదు, వచ్చిద్దో రాదో తెలియదు ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో ఉల్లిపాయ ఒకటి, టమాటా కూడా వేసుకుందాం.
భలే బాగా చెప్తాను.
పో
నీళ్ళు యాడికి
పో చికెన్ అంటే తినిపోదు ముందే పో ఆవేశపడు
ఏం చెంపంటయ్యా? లేదు
కానీ చికెన్ తింటలేదు.
ఆదివారం అయింది గంటలకి ఏం పెడుతున్నావు?
దారం చుట్టుకుందాం.
చెంప చూడయ్యా.
అవి తీసుకుందిలే మంచం మీద ఏమనకాయ ఫోన్ నీకు కొడుతుందా? ఏమా ఫోన్ నీకు కొడుతుందా?
ఇప్పుడు ఈ అరిటాకు కూడా వేడి చేసుకుందాం. ఇప్పుడు ఈ ఆకులు కూడా పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఆకులు కూడా పెట్టి చుట్టుకుందాం ఫ్రెండ్స్.
మాకడ వచ్చింది.
బాగా గట్టిగా చుట్టుకోవాలి.
గట్టిగా బాగా బందోబస్తుగా చుట్టుకుందాం ఫ్రెండ్స్. బాగా అరిటాకు ఆవిరి అనేది బయటికి పోకుండా చుట్టుకోవాలి. ఫస్ట్ ఇటు కట్టుకుందాం. గట్టిగా కట్టి పెట్టాను చూడండి. ఇప్పుడు పొయ్యిలో నిప్పులు వేసుకుందాం పుల్లలో బాగా. చూడండి, సన్న పుల్లలు మొత్తం వేసుకుందాం ఫ్రెండ్స్. వేర్చుకుందాం. ఇప్పుడు ఈ అరిటాక్కి మట్టి పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఎర్రమట్టి బాగా మెత్తగా పిసికాను. 3 పొట్లాలుగా కట్టాను, మట్టి ఏం లోనికి వెళ్ళదు. పోతుంది. కొంచెం కొంచెం పెట్టాను. ఇప్పుడు పొయ్యిలో వేసుకుందాం. కొంచెం ఉంది, మట్టి రాలిపోతుంది, ఉండట్లేదు. ఇప్పుడు పొయ్యిలో పెట్టుకుందాం. మంట బాగానే మండుతుంది. బాగా ఒక 5 నిమిషాలు మంట పెట్టుకుందాం. మట్టి అంతా తీసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మంట మండుతుంది. మరి ఇది అసలు వచ్చిద్దో రాదో కూడా తెలియదు నాకైతే. అరటికాయ చికెను ఎప్పుడు చేయలేదు, వచ్చిద్దో రాదో చూడండి ఒకసారి. మంట అయితే మండుతుంది. చూడండి, వేడి వేడి అన్నం, వేడి వేడి చికెన్ ఫ్రై. చూడండి ఫ్రెండ్స్, మట్టి అంతా ఊడిపోయింది. ఇది వస్తాయో లేదో తెలియదు. మంట అయితే తీసేసాను. పయాకైతే కాలిపోయింది. మరి లోన ఇంక 2 ఆకులు ఉన్నాయి చూడండి. మంట తీసి నిప్పులే వస్తున్నాయి.
అర కేజీ చికెన్ ఫ్రెండ్స్, వచ్చిద్దో రాదో చూడండి. ఇదైతే రాలేదు ఫ్రెండ్స్, నాకు తెలిసి అయితే ఉడకదు. తీసేసాను, మొత్తం చికెన్ అంతా కింద పడిపోయిద్దని. చూద్దాం అసలు వచ్చిద్దో రాదో. చికెన్ చూడండి జ్యూసీ జ్యూసీగా ఉంది బాగానే. మరి ఉడికిందో లేదో అయితే తెలీదు. లేదు ఫ్రెండ్స్, అసలు ఏమీ ఉడకలేదు. అట్ల పెండం పెట్టి కాల్చుకుందాం.
సాయంత్రం
ఇంకొంచెం ఉడకాలి ఫ్రెండ్స్, అందుకని నేనేం చేస్తానంటే కళాయి పెట్టి అరిటాకు కళాయిలో పెట్టుకుందాం. కళాయిలో పెట్టుకొని మూత పెట్టుకొని బాగా ఇదంతా మగ్గేటట్టు ఉడికించుకుందాం. పోసి
మంట బాగా మంచి.
మూత పెడతాను. చూడండి ఫ్రెండ్స్, కళాయి పెట్టి కళాయిలో పెట్టాను అరిటాకు చికెను. ఫస్ట్ ఇలా పెట్టుకుంటే చికెన్ ఇంకా బాగా వచ్చేది, నాకు తెలియలేదు. ఇలా పెట్టి మూత పెట్టుకుందాం బాగా. ఒకవైపు కాలింది ఫ్రెండ్స్, రెండో వైపు తిప్పేశాను చూడండి. మూత పెట్టుకుందాం. ఈ మంటకే ఉడికిపోయింది బాగా. సగం ఉడికింది ఆల్రెడీ, ఇంకొంచెం ఉడకాలి, అందుకని ఇలా పెట్టాను. సారీ చూద్దాం ఉడికిందేమో. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది. ఇంక ఇంతే, మూత పెట్టుకొని దింపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది చికెన్ అయితే, మంచి స్మెల్ వస్తుంది. ఫస్ట్ నేను నిప్పులు వేయకుండా కళాయి పెట్టి లేదా అట్ల పెండం పెట్టి పెట్టినట్టు ఇంకా బాగుండేది. చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. జ్యూసీ జ్యూసీగా ఉంది ఫ్రెండ్స్, చూడండి బాగా ఉడికిపోయింది మొత్తం, కాలుతుంది. ఫస్ట్ అసలు ముక్క ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. చూడండి బాగా ఉడికిపోయింది ముక్క కూడా, చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను రోజు యూట్యూబ్లో చూస్తాను, ఈరోజు నేనే చేసుకుని తింటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. మనం వేసిన ఉప్పు కారం మసాలాలు నిమ్మకాయ మొత్తం చికెన్ ముక్కకు పట్టింది. చాలా టేస్ట్గా చాలా బాగుంది. ఉల్లిపాయ నంచుకుందాం.
కాలుతుంది. ఇప్పుడు మా రేణుకాదేవి తింటుంది. బాగుందా? సూపర్గా ఉందంట. మా రేణుకాదేవి కూడా నచ్చింది. మరీ మంట ఏమి లేదు, సుమారుగా బాగా నీట్గా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి బాగా మొత్తం ఉడికిపోయింది, మసాలా అంతా పట్టింది. చూడండి ఈ టమాటాది కూడా బాగా పట్టింది, మెత్తగా ఉడికిపోయింది, బాగా మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. థమ్స్అప్ తాగుదాం. మా ఆయన థమ్స్అప్ తెచ్చాడు అపార్ట్మెంట్ కాడ నుండి వస్తా. చికెన్ కూర తిన్నప్పుడు ఖచ్చితంగా థమ్స్అప్ తాగాలి ఫ్రెండ్స్. పొంగిపోయాయి చూడండి. ఈ ఎండకి ఈ చికెను చల్లచల్లగా థమ్స్అప్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా అరిటాకులో చికెను ట్రై చేయండి. ఇది చూడటానికి ఇలా తెల్లగానే కానొస్తుంది ఫ్రెండ్స్ వీడియోలో, తినటానికి మాత్రం బాగా ఉడికింది, ఇలాగనే ఉంది. నేను కూడా వీడియోలో చూసినప్పుడు ఇలాగే ఉంది. ఇప్పుడు తింటంటే అర్థమవుతుంది దీని టేస్ట్ ఎంత సూపర్గా ఉందో. నాకైతే బాగా నచ్చింది. మా పిల్లలు ఆన సీరియళ్ళు టీవీ చూస్తున్నారు. మా రేణుకాదేవి నేనే కూర్చున్నాము. మీరు కూడా ట్రై చేయండి. ఈ ముక్కలు ఇవన్నీ తీసుకెళ్ళి మా పిల్లలకు కూడా పెడతాను ఫ్రెండ్స్. చూడండి మా పిల్లల దగ్గరికి వెళ్దాం పాండి.
చూడండి మా రేణుకాదేవి నేను బయట తిన్నాము, థమ్స్అప్ కూడా తాగాము చల్లచల్లగా. లోనికి వచ్చాను ఫ్రెండ్స్. లోనికి వచ్చి మా ఆయనకి ఇచ్చాను. మా ఆయన, మా శృతి, మా కీర్తి ఇల్లు తింటున్నారు, టీవీ చూస్తా సీరియల్ చూస్తున్నారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం చూడటం చేయటం కూడా యూట్యూబ్లో చూశాను, చూసి చేశాను ఫ్రెండ్స్. సూపర్గా వచ్చింది. చల్లచల్లగా థమ్స్అప్ తాగుతూ ఆ ముక్కలు తింటుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి చూడండి, ఒకసారి చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూడండి. నేనైతే చికెన్ ఫ్రై చేసుకొని అన్నం తింటున్నాను. మా ఆయన అయితే ఆ ముక్కలే తింటున్నాడు ఫ్రెండ్స్. చూడండి మా అమ్మమ్మ మా తాత అన్నం కూర ఉడకంగానే తిన్నారు ఫ్రెండ్స్. తిని ఆ అపార్ట్మెంట్ కాడ వాచ్మెన్గా ఉంటున్నాం కదా, అక్కడే పనుకుంటారు మా అమ్మమ్మ మా తాత. మా ఆయన ఉదయాన్నే లేచి 5ంటికి వెళ్తాడు ఫ్రెండ్స్. అక్కడ వాటరింగ్ చేయాలి కదా, మా ఆయన వెళ్తే వాళ్ళ ఇంటికి వస్తారు ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా అరిటాకు చికెను చేయండి. చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. Bye bye.